హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము వెజ్ పన్నీర్ పిజ్జా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. డొమినోస్ pizza టైప్లో ఈజీగా ఇదిగోండి, మనకి వెజ్ పన్నీర్ పిజ్జా అనేది ఈజీగా అండ్ క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో, ఎంత టిప్స్ ఏం పాటించాలో, ఇది ఈజీగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. తయారు చేసే విధానం చూసేయండి. ముందుగా మనము వెజ్ పన్నీర్ పిజ్జా తయారు చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: పన్నీర్, మైదా పిండి 2 కప్స్, చీజ్ ఇట్లా స్లైసెస్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి చీజ్. ఇంకా onions, tomatoes, capsicum, tomato sauce. ఇప్పుడు pizza పైన చల్లుకోవడానికి seasonings, oregano seasoning and chilli flakes. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు మనము ఒక చిన్న గ్లాసు హాట్ వాటర్ తీసుకుందాము. తీసుకొని ఇప్పుడు దీంట్లో 2 స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకుందాము. ఇప్పుడు షుగరు బాగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. షుగర్ అనేది మనకి బాగా కరిగిపోవాలండి. ఇప్పుడు షుగర్ మొత్తం కరిగిపోయాక దీంట్లోకి మనము 2 స్పూన్స్ డ్రై ఈస్ట్ వేసుకుందామండి. మనకి pizza డఫ్ అనేది కొంచెం స్మూత్నెస్గా రావడానికి ఇలా వేసుకుంటాము. వేసుకొని బాగా కలపాలి. ఇలా ఈస్ట్ కలుపుకున్నాక మనము కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే ఆ ఈస్ట్ అనేది పొంగుతుందండి.
ఇప్పుడు ఈస్ట్ అనేది యాక్టివేట్ అయ్యి మనకి కొంచెం పొంగుతుందండి. ఇప్పుడు మనం దీంట్లోకి 2 కప్స్ ఆఫ్ మైదా వేసుకుందాము. ఈ 2 కప్స్ ఆఫ్ మైదా వేసుకొని కొంచెం చిటికెడు సాల్ట్ అలాగే వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనము పిండి ముద్దనైతే బాగా కొంచెం జారుగా ఉండేటట్లు కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోకూడదు. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం దీనిపైన 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం సేపు మనము అట్లా రాసి మూత పెట్టుకొని పక్కన పెట్టాలి. అప్పుడు ఈస్ట్ అనేది మనకి కొంచెం యాక్టివేట్ అవుతుంది.
ఇప్పుడు కొంచెం సేపు తర్వాత పిండి అనేది కొంచెం పొంగిందండి. దీన్ని మనం బయటకు తీసుకొని బాగా మెత్తగా మృదువుగా ఉండేటట్లు నీట్ చేసుకోవాలి. ఇట్లా లేయర్ మీద వేసుకొని బాగా నీట్ చేసుకోవాలి పిండిని అనేది. ఇప్పుడు పిండి అనేది మృదువుగా వస్తుంది. ఇప్పుడు ఒక డఫ్ అనేది తీసుకొని మనము pizza బేస్ అనేది రెడీ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద ఈ డఫ్ను పెంచుకొని మనం కొంచెం ఆయిల్ రాసుకొని డఫ్ చేయాలండి. ఇప్పుడు ఈ pizza బేస్ అనేది మనం తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నాక మనము పిండి అనేది ఉడకడానికి ఫోర్కుతో ఇట్లాగా ఘాట్లు పెట్టుకుంటాము. అప్పుడు లోపల నుంచి పిండి అనేది మనకి బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ దీనిపైన మనము టమాటా సాస్ వేసుకొని కొంచెం లేయర్ని పూసుకోవాలి లేయర్గా. మనకు అచ్చం డామినోస్ pizza వచ్చినట్టే వస్తుందండి ఈ ప్రాసెస్లో చేసుకుంటే. ఇలా సాస్ పూసుకున్నాక మనం తయారు చేసుకుంటుంది veg pizza కాబట్టి ఇప్పుడు మనము ఆనియన్స్, క్యాప్సికమ్ అలాగే టమాటోస్ వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం పన్నీర్ కూడా వేసుకుందాము. ఇట్లా పన్నీర్ని వేసుకొని అంతా ఈవెన్గా చల్లుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు pizza అనేది మనకి ఉడికిపోవడానికి మనము చీజ్ని అయితే యూస్ చేసేయాలండి. ఇప్పుడు ఇట్లా చీజ్ క్యూబ్స్ చిన్న చిన్న డైసెస్ లాగా కట్ చేసుకొని వాటిని చుట్టూ pizza బేస్ మీద మనము వేసుకోవాలి. అప్పుడు ఆ చీజ్తోనే మనకి ఆ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా ప్రీహీట్ చేసుకున్న పాన్లో మనము ఈ ప్లేట్ని ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకొని చూస్తే అదిగోండి మనకి pizza అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇట్లా ఫోర్క్ పెట్టి చూసుకుంటే ఏమీ పిండి అంటలేదు కాబట్టి pizza రెడీ అయినట్లు. ఇప్పుడు మనము pizza తీసి పక్కన పెట్టుకుందాము. అంటే అండి pizza అనేది మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. మీకు కట్ చేసి చూపిస్తాను.
ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని కట్ చేసుకొని తింటే పిల్లలైనా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇది డామినోస్ pizza లాగా ఉంటుంది. ఇదిగోండి, pizza పీస్ అనేది చాలా ఈవెన్గా ఉడికిపోయింది, ఎంతో టేస్టీగా ఉంది. ఇలా చేసుకుంటే డామినోస్ pizza అనేది మనకి రెడీ అయినట్లే. ఇలా హోమ్ మేడ్ pizza మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel.